శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Shree Dhatre Namaha. మనల్ని అధికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య ఏమంటే పురుషులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, పెద్దవాళ్ళు కానీ ఎవరినైనా చాలా అధికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య ఏంటంటే మనోవికారము. మనోవికారం అంటే ఏంటి? మన మనస్సు ఆలోచించ ఆలోచించవలసిన విషయాల మీద కాకుండా మనకు సంబంధం లేని విషయాల మీద అనేక రకాలుగా ఆలోచిస్తుంటుంది, పరిపరి విధాలుగా ఆలోచిస్తుంటుంది. ఏదైనా ఒక పని చేయమంటే పని చేయకుండా ముందే కలలు కంటం మొదలు పెడుతుంది. పని చేయడం ప్రారంభిస్తే విజయం ముందుకు వస్తుంది, కానీ మన మనస్సు పని చేయకుండా కలలు కంటం ఎక్కువ అవుతుంది. ఇది మనోవికారం అంటే. అదేవిధంగా ఈ మనోవికారం ఇంకొక విషయం ఏంటంటే, ఇద్దరు పిల్లలు రోడ్డు మీద వెళ్తున్నారనుకోండి, ఒక పిల్లవాడు కుక్క పోతుంది, ఒక పిల్లవాడికి ఏమో తప్పించుకొని పోదామనిపిస్తుంది, ఇంకో పిల్లవాడికి ఏమో దాన్ని రాయేసి కొట్టాలనిపిస్తుంది. దాని దారిన అది పోతూ ఉంటే దాన్ని కొట్టవలసిన పని అవసరం ఏంటి పిల్లవాడికి? మనస్సు అట్లా ఆలోచిస్తుంది. ఈ మనస్సు ఉండవలసిన పద్ధతిలో ఉండకుండా వేరే వేరే ఆలోచన చేయడం మనోవికారం. దీని గురించి వేదము చాలా స్పష్టంగా కొన్ని శబ్దాలతో చెప్పింది. వేదంలో చెప్పిన విషయం అంటే చంద్రమా మనసో జాత అని అంటుంది పురుష సూక్తంలో. అంటే విరాట్ పురుషుడి యొక్క మనస్సు నుంచి చంద్రుడు వచ్చాడు అని చెప్తుంది. అదే సానుస్వారపన్నం అనే దాంట్లో మన చంద్రమసే, చంద్రుడి నుంచి మనకు మనస్సు వచ్చిందని చెప్పింది. అంటే విరాట్ పురుషుడి యొక్క మనస్సు నుంచి చంద్రుడు ఉద్భవిస్తాడు, చంద్రుడి నుంచి మన యొక్క మనస్సు వస్తుంది. కనుక రాత్రిపూట మనకి పౌర్ణమి వెన్నెల బాగా ఉంటే మనస్సు చాలా చల్లగా ఆహ్లాదంగా ఉంటుంది. కనుక మనస్సుకు అధిష్టాన దేవత ఎవరంటే చంద్రుడు. ఈ చంద్రుడు మనస్సును అటు ఇటు పరిపరి విధాలుగా ఎందుకు తిప్పుతుంటాడు అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. వేదంలో మన అందరం అభిషేకం చేయడానికి శివుడికి అభిషేకం చేసే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఈ అభిషేకం చేసినప్పుడు నమకమని చదువుతారు.
ఈ నమకం అనేది చెప్తున్నప్పుడు ఒక అనువాకంలో అందరు గంట కొడతారు. అక్కడ ఆ అనువాకం ఏంటంటే నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ రుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హరీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అని ఒక అనువాకం ఉంటుంది. ఇది నమకంలో ఎనిమిదవ అనువాకం. మొదటి ఏడు అనువాకాలైన తర్వాత ఎనిమిదవ అనువాకంలో ఈ అనువాకం చేసేటప్పుడు దాంట్లో ఇది సగభాగం. ఈ సగభాగం చేసేటప్పుడు గంట కొడతారు. ఈ సగభాగం యొక్క అర్థం ఏంటంటే మనము అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రంగా మనం చెప్పుకునేటువంటి ఓం నమ శివాయ అనే మంత్రం ఈ భాగంలో ఉంటుంది. నమ సోమాయ చ రుద్రాయ చ ఈ మంత్రంలో నమ శివాయ చ నమ మయస్కరాయ చ అనే మంత్రం ఉంటుంది అనమాట. ఆ మంత్రంలో నమ శివాయ చ అనే ఉంటుంది. ఈ అనువాకం యొక్క ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే మొదటి ఏడు మన అనువాకాలు మన శరీరంలో ఉండేటువంటి ఏడు చక్రాలకు ప్రతీక. ఈ ఏడు చక్రాలు అయిపోయిన తర్వాత మనిషి పొందవలసింది ఏమిటి? మోక్షం. మోక్షం అంటే ఏంటి? ఆ శంకరుడి దగ్గరికి మనం వెళ్దాం. ఇది మనకి వేదం నేర్పే విషయం. శంకరుడి యొక్క శిరస్సు మీద చంద్రుడు ఉంటాడు కనుక చంద్రుడిని శాసించేటువంటి శక్తి శంకరుడికి ఉంటుంది. ఇది మనకు వేదం చెప్పిన విషయం. ఇక్కడ మనం మనోవికారం, ఈ మనస్సు చంచలం అనేది పోవటానికి మనం ఏదైతే జీవితంలో సాధించాలో, ఏదైతే ధర్మాన్ని మనం పొందాలో ఆ ధర్మంలోకి వెళ్ళటానికి మనకున్న మార్గం ఏమిటి అట్లా ఆలోచన చేసినప్పుడు మనిషిలో ఉండేటువంటి ఒక దైవీ శక్తి పెరిగితే ఈ వికారం తగ్గుతుంది. మనిషిలో పశుశక్తి కానీ రాక్షస ప్రవృత్తులు కానీ పెరుగుతుంటే మనస్సు వికారం చెందుతుంటుంది. మన యొక్క దైవీ శక్తి పెరగడానికి దానికి దానికి ఉండేటువంటి ఒక మార్గం ఏమంటే ఈ కుండలిని జాగృతం చేయటం. కుండలిని సర్పరూపంలో ఉంటుంది. సర్పరూపంలో ఒక్కొక్క చక్రం దాటి మూలాధారము, మణిపూరము, స్వాధిష్టానము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ ఇవన్నీ దాటిన తరువాత అతను మోక్షాన్ని పొందుతాడు. ఇవన్నీ దాటాలంటే ముందు అతనికి మనస్సు చెలి చెలించకూడదు, విచలితము కాకూడదు. ఈ కుండలికి అధిష్టాన దేవత సర్పం సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి కూడా సర్పరూపంలో ఉంటాడు. కుండలిని కూడా దండనాగుల రూపంలో ఉంటుంది. ఇవన్నిటినీ మనం ఇవన్నిటి మనం కోరలేట్ చేసి మనోవికారానికి ఉన్నటువంటి సులువైన పరిష్కారం ఏమంటే ఏదైనా ఒక సుబ్రహ్మణ్య స్వామి గుడికి కానీ నాగదేవత దగ్గర కానీ పుట్టకు కానీ వెళ్ళాలి. వెళ్ళి ఆయనకు నమస్కారం చేయడం, చెంపలేసుకోవడం, ఒక గుంజి తీయడం, ఒక తమలపాకు పెట్టడం. ఎవరెవరు ఎన్నెన్ని తమలపాకులు పెట్టాలి, బ్రాహ్మణులైతే పదకొండు ఆకులు పెట్టాలి, క్షత్రులైతే ఎనిమిది ఆకులు పెట్టాలి, వైశ్యులైతే ఏడు ఆకులు పెట్టాలి, మిగిలిన వాళ్ళందరూ నాలుగు ఆకులు పెట్టాలి. ఈ విధంగా ప్రతిరోజు నెల రెండు మాసాలు చేస్తే కనుక ఈ మనస్సు చలించడం అనేది ఆగిపోతుంది. మళ్ళీ ఎప్పుడో రెండేళ్ల తర్వాత మళ్ళీ మనకు అట్లా ఏర్పడింది, మళ్ళీ ఈ ప్రక్రియ చేయటం. ఇప్పుడు ఇక్కడ చేస్తున్న వాళ్ళు ఒకసారి మనకు చేసి చూపిస్తారు, వాళ్ళ అనుభవాలు కూడా మనకు చెప్తారు. ముందు సుబ్రహ్మణ్య స్వామికి అగరబత్తి చూపించాలి. అగరబత్తి చూపించిన తర్వాత నమస్కారం చేయాలి, చెంపలేసుకోవాలి, ఒక గుంజి తీయాలి, ఒక్క తమలపాకు ఆయన దగ్గర పెట్టాలి. మరలా నమస్కారం, చెంపలేసుకోవడం, ఒక్క గుంజి తీయడం, ఒక్క తమలపాకు ఆయన దగ్గర పెట్టడం. ఇట్లా ఇప్పుడు రెండో ఆయన కూడా చేస్తాడు. ఈయన నాలుగు వాడారు. ముందు అగరబత్తి చూపించాలి, నమస్కారం చేయాలి, చెంపలేసుకోవాలి, ఒక తమ గుంజి తీయాలి, నాలుగు తమలపాకులు పెట్టాలి. ఈ గుంజీలు తీయటము మన శక్తి మేరకు మనం తీయచ్చు. పెద్ద వయసు వాళ్ళ మీద అంత వంగలేం కాబట్టి చెవులు పెట్టుకొని ఇట్లా తలగా వంచినా చాలు. వీళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి కింద కూర్చున్నారు. ఇప్పుడు వీళ్ళు చేసిన తర్వాత వాళ్ళ అనుభవం ఏంటో వాళ్ళు ఒకసారి చెప్తారు, మనం విందాం. పేరు, ఊరు, ఏం చేసావు, అంతకుముందు ఏంటి అనే విషయం చెప్పు, పట్టుకొని చెప్పండి.
నా పేరు భువన్ కృష్ణ, నేను విజయవాడలో ఉంటాను. ఇంతకుముందు నా జాబ్స్లో కానీ ఏదన్నా ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందే అది అవుతుందా అవ్వదా, అది స్టార్ట్ చేయకముందే ఎన్నో ఆలోచనలు ఉండే. అవి కాకుండా డైలీ నా లైఫ్లో కూడా ఎన్నో చేయాల్సిన విషయం వదిలేసి ఎన్నో ఆలోచిస్తూ ఉంటారు ఉంటాను. అయితే గురువు గారి దగ్గరికి వచ్చిన తర్వాత గురువు గారి ఆదేశం మీద ఈ ప్రక్రియ స్టార్ట్ చేసిన తర్వాత ఒక వారం పది రోజుల్లోనే ఆ మైండ్ వేవరింగ్ అనే ఇష్యూ తగ్గి నేను కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నాను, ప్రాజెక్ట్స్ బాగా జరుగుతున్నాయి, నా లైఫ్లో కొంచెం స్టెబిలిటీ అనేది వచ్చింది. ఇది నాకు కలిగిన అనుభవం.
నా పేరు సాయి ప్రతాప్ రెడ్డి అండి. నా మా ఊరు వినుకొండ. ఇంతకుముందు ఒక పని అనుకుంటే దాని గురించి ఎక్కువ ఆలో పని చేయకముందే ఎక్కువ ఆలోచనలు, ఏ చేస్తామా, చేయమా, చేయలేమా, ఇలా ఆలోచనలు ఉండేవి. ఇలా ఈ ప్రక్రియ చే చేయటం వల్ల ముందు వాటి మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నాను. ఈ పక్కన ఉండే ఆలోచనలు ఏమి తగ్గిపోయాయి చాలా వాటికి.
ఈ మనోవికారంలో ఇంకా మిగిలినవి కూడా చాలా ఉంటాయి. వేరే దొర దొరలు మాట్లాడడం కానీ, సిగరెట్ తాగాలనిపించడము, గుట్కా తినాలనిపించడం, ఇట్లాంటి వాటికి కూడా మనం ఈ మనోవికారం వల్ల మనం పో మనం పోగొట్టుకోవచ్చు. ఇంకా ఇంట్లో కూర్చుంటాము, పని బోర్డు పని మనకు కనబడుతుంటుంది, అది పని వదిలేసి టీవీలు చూస్తుంటాము, సీరియల్స్ చూస్తుంటాము, ఇట్లాంటి వికారాలు కూడా మనకు ఉంటాయి. వాటి గురించి కూడా మనం బయటపడాలంటే ఈ ప్రక్రియ చేయొచ్చు. కాబట్టి మన మనస్సు చేయవలసిన పని కాకుండా చేయకూడని పని మీద ఆలోచన చేస్తుంటే, దాని వైపు వెళ్తుంటే దాన్ని సరిగా పెట్టుకోవడానికి ఇది బాగా పనిచేస్తుంది. స్వస్తి. ఏదో ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ప్రక్రియలన్నీ కూడా ఎవరన్నా ఇంట్లో మహిళ కనుక నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. అదేవిధంగా సూతకం ఉన్నప్పుడు కూడా చేయకూడదు. నెలసరి రోజులు ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఇంటి ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి, పసుపు ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి, ధరించిన వస్త్రాలన్నీ ఉతుక్కోవాలి. ఆ మరుసటి రోజు ఆరవ రోజు నుంచి మాత్రమే ఈ ప్రక్రియని ప్రారంభించాలి. స్వస్తి.